మన హైదరాబాద్లో, Telangana లో ఫుడ్ అఫేర్ జాతీయ స్థాయిలో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమంలో నాతో పాటు ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు, అంతర్జాతీయ స్థాయిలో మన రాష్ట్రానికి ఖ్యాతి తీసుకొచ్చిన వ్యక్తి గోపిచంద్ గారితో పాటు మా చైర్మన్ గారు అన్వేష్ రెడ్డి గారు, దీని నిర్వాహకులు శ్రీకాంత్ గారు, అదేవిధంగా వారి బృందం కూడా ప్రత్యేకించి ఈరోజు ఈ రాష్ట్రం, ఈ జంట నగరం కేవలం టెక్నాలజీకో లేకుంటే వ్యాక్సిన్కో ఫార్మాకో ప్రధానమైన కేంద్రం కాదు. ఇది క్విజిన్ క్యాపిటల్గా కూడా ముందుకు పోవాలి, రాణించాలనే ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో మరి ఒక ప్రక్కన వ్యవసాయం, పండించిన పంట, ఉదాహరణకి మిల్లెట్స్ను ప్రోత్సాహం చేయాలనే ఒక కాంక్ష, దానికి తోడు పండించిన పంటకు సంబంధించి దానికి ఒక ఫ్లేవర్ తీసుకురావాలి, కింద మంటను పెట్టి పైన ఫ్లేవర్ తీసుకురావాలని అనేక మంది ప్రముఖమైన చెఫ్స్ వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి వారి నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించే ఒక కార్యక్రమం, కార్యాచరణ తీసుకున్నారు.
మేము ఈరోజు ప్రత్యామ్నాయ పంటలకు సంబంధించి దానివల్ల జరిగే లాభాల గురించి ఓ ప్రక్కన రైతు సోదరులకు, ఇంకో ప్రక్కన మన హైదరాబాదు మనకున్న ప్రఖ్యాతిగాంచిన ఒక ప్రధానమైన క్విజీన్ ఉంది, బిర్యానీ, ఇరానీ చాయ్, హలీం, ఊర్లలోకి పోతే సర్వపిండి, Telangana కు సంబంధించిన సాంప్రదాయక ఆహార పదార్థాలు, సకినాలు, బొబ్బట్లు, ఇవన్నిటిని కూడా ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి తీసుకొచ్చే ఈ కార్యక్రమం అందరికీ ఈ విధమైన అంశాలు తెలియజేసే ఒక ప్రయత్న భాగంలో మరి మిత్రులు శ్రీకాంత్ గారు, అదేవిధంగా అనేక సంస్థలు ఈరోజు ఇప్పుడు మేము చూస్తూ ఉన్నాం. ఈ స్టాల్స్లో అనేక మంది ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేసుకొని దానిపై ఆధారపడి ముందుకు పోతా ఉన్న చిన్న, మధ్య, పెద్ద పరిశ్రమలు కూడా అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. వారిని కూడా ప్రోత్సాహం చేయాలి, మా ప్రభుత్వ కర్తవ్యం అని ఈరోజు దీన్ని ఈ ఫెస్టివల్ని ఇనాగ్రేట్ చేయడానికి రావటం జరిగింది. వారికి ప్రత్యేకంగా మంచి కార్యక్రమం చేపడుతున్న సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదము. వచ్చిన minister,
కొంచెం మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి.
we welcome Minister Sridhar Babu garu for coming here for the occasion and inaugurating the Food Affair second edition, and for Gopichand garu and Chairman garu for coming over here. And we also happy to say that this is the second edition. We have around 120 exhibitors. We have a chef's demo, and then we have a conference also happening here.
Minister Sridhar Babu గారు అన్నట్లు ఈరోజు మనకి ఫుడ్ అనేది అండ్ ఫుడ్ అఫేర్ మనకి హైదరాబాద్లో ఇంత మంచి ఈవెంట్ చేయటం అనేది చాలా సంతోషం. మనకి ఓవరాల్గా మన సిటీ కానివ్వండి, లేకపోతే మన Telangana స్టేట్ కానివ్వండి, మనకి cuisine, different kinds of cuisine, whether ఈ నాన్ వెజిటేరియన్లో మనకి బిర్యానీ కైండ్ ఆఫ్ కుజీన్ కానివ్వండి, లేకపోతే మనకి మన న్యాచురల్ Telangana ఫుడ్స్ కానీ, ఇవన్నీ బయట వాళ్ళకు కూడా తెలిసే అవకాశం, తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి ఈవెంట్స్ చాలా అవసరం అని నేను భావిస్తున్నాను. ఈరోజు మంచి మిల్లెట్స్ కానివ్వండి, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే ఒక న్యూట్రిషనల్ వెరైటీస్గా కుకీస్ కానీ, టేస్ట్ఫుల్గా మంచి న్యూట్రిషనల్ ఫుడ్స్, ఐస్ క్రీమ్స్ లాంటివి కూడా మిల్లెట్స్తో చేయటం జరగటం అనేది చాలా సంతోషం. దీని ద్వారా ఈరోజు ఇక్కడ చూసినట్లయితే చాలామంది ఆర్గానిక్ కానీ, లేకపోతే చిన్న తరహా రైతులు వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇక్కడ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. దీనివల్ల డెఫినెట్లీ మంచి అవకాశం ఆంటర్ప్రినర్స్కి, అలాగే షెఫ్స్ కూడా వాళ్ళ టాలెంట్ ఇక్కడ తెలుపుతున్నారు. కాబట్టి ఇలాంటి మంచి ఉద్దేశంతో జరిపిన ఈ టీం అందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఇలా సపోర్ట్ చేసిన మన గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు.
Thank you.